Hi friends, ఈరోజు తల్లి ప్రాణం ముఖ్యమా భార్య ప్రాణం ముఖ్యమా కథనం గురించి తెలుసుకుందాం. ప్రతాప్, అమృత ఇద్దరు ప్రేమించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు సంతానం. ప్రతాప్ అమ్మా నాన్న పెళ్ళాం పిల్లలతో ఉమ్మడి కుటుంబంలో సంతోషంగా ఉంటున్నాడు. అమృతకి అత్తగారికి సరిగ్గా పడదు. రాత్రి ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే అమృత వాళ్ళ అత్తగారి గురించి ప్రతాప్తో, మీ అమ్మకి నేను ఏం చేసినా నచ్చదు, ప్రతి పనికి వంకలు పెడుతూ ఉంటుంది అని చెప్పేది. దానితో ప్రతాప్ పెద్దగా పట్టించుకోకుండా పెద్దవాళ్ళు అన్నాక ఏదో అంటూ ఉంటారు, నువ్వే సర్దుకుపోవాలి అని భార్యకు చెబుతూ ఉండేవాడు. అమృత ప్రతాప్ల పెళ్లి జరిగి ఆరు సంవత్సరాలు అయినా వారి మధ్య ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. ప్రతాప్కి తన భార్య ఎంత ఇష్టమో అంతే వాళ్ళ అమ్మ అంటే కూడా ఇష్టం. ఒకరోజు అమృత ప్రతాప్తో, అసలు నీకు మీ అమ్మ ఇష్టమా, నేను ఎక్కువ ఇష్టమా అని ప్రశ్న వేసింది. దానికి ప్రతాప్, అమ్మ నా ప్రాణం, నువ్వు నా ప్రేమ అని సమాధానం చెప్పాడు. ఎప్పటిలాగానే ప్రతాప్ ఆఫీస్కి వెళ్ళాడు. అమృత వాళ్ళ అత్త మామలు మరియు ఇద్దరు పిల్లలతో గుడికి వెళ్ళింది. ప్రతాప్ ఆఫీస్ పనిలో బిజీగా ఉండగా ఫోన్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేయగానే, నీ వాళ్ళకి ఇక్కడ యాక్సిడెంట్ అయిందని ఈ హాస్పిటల్లో జాయిన్ చేశాము అని పోలీసు వాళ్ళ నుండి ఫోన్ వచ్చింది. అంతే, ఒక్కసారిగా ప్రతాప్ కుప్పకూలిపోయాడు. ఎవరికి ఏం జరిగిందోనని భయంతో, బాధతో ఒక దుగుటున హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అక్కడ డాక్టర్ని పరిస్థితి అడగగానే, మీ నాన్నగారు కోమాలో ఉన్నారు, ఆయన కోలుకోవడానికి ఒక మూడు నాలుగు నెలలు పట్టొచ్చు. మీ ఇద్దరు పిల్లలకు చిన్న చిన్న గాయాలు తగిలాయి, వారు క్షేమంగానే ఉన్నారు. కానీ మీ అమ్మగారు మరియు మీ భార్య ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వీరిద్దరిలో ఎవరో ఒకరిని మాత్రమే కాపాడగలం, ఎందుకంటే నీ భార్య గుండె మార్పిడి చికిత్స అవసరం మరియు మీ అమ్మగారికి కిడ్నీ మార్చాలి. ఇవన్నీ వెంటనే జరిగిపోవాలి, కానీ ఇవి ఇక్కడ అందుబాటులో లేవు. ఈ అవయవాలను సమకూర్చేలోపు వీళ్ళ ప్రాణాలు ఉండవు. ఈ మాటలు విని కుప్పకూలిపోయిన ప్రతాప్కి నోట మాట రాలేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. కళ్ళల్లో నీళ్లు తెరలు తెరలుగా, గుండెలో దుఃఖం పొంగి పొర్లుతూ, దీనికి పరిష్కారం ఏంటి డాక్టర్? ఎలాగైనా నా భార్యను మా అమ్మను కాపాడండి అని ఏడుస్తూ ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు డాక్టర్, ఈ సమస్యకు ఒకే ఒక పరిష్కారం ఉంది. దీనికోసం నువ్వు నీ గుండెను గట్టిగా చేసుకుని ఆలోచించాలి. ఇప్పుడు వారిలో ఒకరి ప్రాణం నీ చేతిలో ఉంది అని చెప్పాడు. మీ అమ్మగారి గుండెను తీసి నీ భార్యకు పెడితే నీ భార్య బ్రతుకుతుంది, మీ అమ్మగారు చనిపోతారు. అలా కాకుండా నీ భార్య కిడ్నీని మీ అమ్మగారికి అమర్చితే నీ భార్య చనిపోతుంది, మీ అమ్మగారు బతుకుతారు. ఇంతకు మించి మరో పరిష్కారం ఏదీ లేదు. ఇప్పుడు నువ్వు త్వరగా ఆలోచించు, నిర్ణయం చెప్పు. మేము ఆపరేషన్ చేయాలి, లేట్ అయితే ఇద్దరి ప్రాణాలకు ప్రమాదం, తొందరగా చెప్పండి అని డాక్టర్ చెప్పాడు. ఆ మాట విన్న ప్రతాప్ నిశ్చేష్టుడయ్యాడు. గుండెల్ని పిండేస్తున్న ఆ బాధ వర్ణనాతీతం. కంట్రోల్ చేసుకోలేనంత దుఃఖంలో అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అటు చూస్తే జన్మనిచ్చిన తల్లి తనని చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా పెంచి ఇంత వాడిని చేసింది. మరోవైపు భార్య తనతో తనని నమ్మి నిండు నూరేళ్లు గడపడానికి వచ్చిన వ్యక్తి. ఇద్దరిలో ఎవరి ప్రాణం ముఖ్యమంటే అతను ఏం చెప్పగలడు? ఏడుస్తూ కూర్చున్నాడు. ఇంతలో డాక్టర్ వచ్చి, ఏం ఆలోచించారు?
టైం లేదు, త్వరగా మీ నిర్ణయం చెప్పండి. ఆపరేషన్ చేయాలి, లేదంటే ఇద్దరి ప్రాణాలకు ప్రమాదం, ఇద్దరూ బ్రతకరు అన్నాడు. దుఃఖంతో ఏడుస్తూ ఉన్నటువంటి ప్రతాప్ని ప్రతాప్తో పాటు వచ్చిన అతని ఫ్రెండ్ ఓదార్చాడు. చూడు ప్రతాప్, మీ అమ్మగారికి వయసు అయింది. ఆమె జీవితంలో ఇక్కడ వరకు ఎన్నో ఒడిదుడుకులను దాటుకుని జీవితాన్ని ఒక డెబ్బై శాతం వరకు చూసింది. కానీ నీ భార్యకు ఎంతో జీవితం ఉంది. నీ పిల్లలకు తల్లి అవసరం చాలా ముఖ్యం. నిన్ను ఏ విధంగా అయితే పెంచి మీ అమ్మగారు నిన్ను ప్రయోజకుణ్ణి చేసిందో అదేవిధంగా మీ పిల్లల్ని కూడా నీ భార్య పెంచాలి కదా. ఇప్పుడు నువ్వు మీ అమ్మగారి ప్రాణాలని కాపాడితే నలుగురు జీవితాలు పాడయ్యే అవకాశం ఉంది. ఎలా అంటే మీ అమ్మగారిని కాపాడితే నీ భార్య చనిపోతుంది. అప్పుడు నీ జీవితం, నీ ఇద్దరి పిల్లల జీవితం నిర్జీవంగా మారిపోతుంది. ఒకవేళ నువ్వు నీ భార్యను కాపాడితే మీ అమ్మగారు చనిపోయినా బాధ ఉంటుంది. ఆమె జ్ఞాపకాలు మీతోనే ఉంటాయి. ఆమె తన జీవితం ఎక్కువ సమయం ఇక్కడ గడిపింది. కానీ నీ భార్య అలా కాదు. అందుకే నువ్వు నీ భార్యను కాపాడితే బాగుంటుంది అని నా సలహా అని చెప్పాడు. ఏమీ అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్న ప్రతాప్ ఎటూ తేల్చుకోలేక అయోమయంలో అటూ ఇటూ కన్నీళ్లతో కప్పుకుపోయిన కనులతో తిరుగుతున్నాడు. డాక్టర్ మళ్ళీ చెప్పాడు, టైం లేదు, మీ నిర్ణయం త్వరగా చెప్పండి అని. ఇంకా చేసేదేమీ లేక గుండెని రాయి చేసుకుని తను ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన భార్యని కాపాడమని డాక్టర్కు చెప్పాడు. దాంతో డాక్టర్ వెళ్ళిపోయాడు ఆపరేషన్ థియేటర్లోకి. కానీ ప్రాణమంతా తన అమ్మ చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు తన పిల్లల్ని తను ఎలా పెంచుతున్నాడో, ఎంత అల్లారుముద్దుగా, ఎంత ప్రేమతో, అదేవిధంగా ఒకప్పుడు తన తల్లి కూడా తనని అలాగే పెంచింది కదా. అలాంటి అమ్మను చేతులారా నేను చంపుకుంటున్నాను. నేను ఎంత కసాయివాడిని. నాలాంటి కొడుకు ఎవరికీ ఉండడేమో బహుశా ఈ ప్రపంచంలో. నేను ఒక్కడినే ఇలా చేస్తున్నానని నన్ను క్షమించమ్మా. నీ పట్ల ఎంత ప్రేమ ఉన్నా నేను ఈరోజు తీసుకున్న నిర్ణయం పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి తీసుకున్నది. నన్ను క్షమించమ్మా అంటూ కింద మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తున్నాడు. ఆరు నెలల తర్వాత వాళ్ళ నాన్నగారికి స్పృహ వచ్చింది. అందరినీ చూశాడు. తన భార్య ఎక్కడా కనిపించలేదు. మీ అమ్మ ఎక్కడ ప్రతాప్, తనకు ఎలా ఉంది అని అడిగాడు. తనకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఈ విషయం అర్థం కాక ఏడుస్తూ తన తండ్రి కాళ్ళపై పడి బోరున విలపిస్తూ, నన్ను క్షమించండి నాన్న, నాలాంటి కొడుకును కన్న మీరు ఎంతో దురదృష్టవంతులు. నా చేతులారా నేనే అమ్మను చంపేశాను. నన్ను మీరు క్షమించండి, నన్ను చంపేయండి నాన్న, చంపేయండి అంటూ విలపించాడు. ఏమీ అర్థం కాలేదు అతనికి. అసలు ఏం జరిగింది, ఎలా చనిపోయింది నా భార్య అంటూ దుఃఖంతో బాధను దిగమింగుకుంటూ అడిగాడు. ప్రతాప్ జరిగిన విషయమంతా చెప్పాడు. ఎంతో కోపంతో ప్రతాప్ వాళ్ళ నాన్న, అస్సలు నువ్వు కొడుకువేనా? ఇన్నేళ్ళు నిన్ను పెంచి ప్రయోజకుడిని చేసిన తల్లిపైన చూపించే కృతజ్ఞత, ప్రేమ ఇదేనా?
నీకు తల్లి కంటే భార్య ఎక్కువైంది కదా. ఛీ ఛీ, నువ్వు ఇలా పెద్దయ్యాక ఇలా తయారవుతావని తెలిస్తే అసలు మేము నిన్ను కనేవాళ్ళమే కాదు. తల్లి కంటే భార్యకు ప్రాధాన్యత ఇచ్చి కన్న తల్లిని చంపి నాకు భార్యను దూరం చేశావు. అలాంటి వాడిని నేను క్షమించలేను. నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అంటూ బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రతాప్ తను ఎటువంటి పరిస్థితుల్లో ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో తనకు తన ఫ్రెండు చెప్పిన విషయాన్ని తన తండ్రికి తెలియజేశాడు. కేవలం నా పిల్లల కోసం ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను నాన్న, నన్ను క్షమించండి. అమ్మ ఎక్కడో లేదు, నాతో పాటు నా గుండెల్లో, నా జ్ఞాపకాల్లో ఎప్పుడూ అమ్మ నాతోటే ఉంటుంది. ఒకవేళ అమ్మకు ఈ విషయం అప్పుడే తెలిసినా కూడా అమ్మ ఈ నిర్ణయమే తీసుకోమనేది. ఎందుకంటే తను ఒక అమ్మ. అమ్మ మనసు ఎప్పుడూ మా మంచే కోరుతుంది కదా అన్నాడు. పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రతాప్ వాళ్ళ నాన్నగారు ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయారు. ఇక్కడ ప్రతాప్ తీసుకున్న నిర్ణయం సరైనదేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.